స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్ కు షాక్ తగిలింది. మెదక్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అవుసుల భవానీ రాజీనామా చేసింది. శుక్రవారం పెద్దశంకరంపేటలో ఉన్న మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించింది.
ఈరోజు నేను జిల్లా అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేయడానికి గల కారణం, ఒక జిల్లా అధ్యక్షురాలై ఉండి నాకు కనీసం గుర్తింపు లేదు. అలాంటప్పుడు నన్ను నమ్ముకొని ఎంతోమంది మహిళలు బయటకు వచ్చారు. వాళ్ళకు అన్ని రకాలుగా ఇది వస్తుందమ్మా, మా సార్ ఇది చేస్తారని అన్ని రకాల వాళ్ళకు నేను హామీలు ఇచ్చిన. ఈరోజు ఒక్క హామీ కూడా వాళ్ళకి నెరవేర్చలేకపోతున్నా నేను. వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను ఎటువాయే, మరి ఏందమ్మా అప్పుడు మాట ఇచ్చినా ఇప్పుడు ఎందుకు బయటకు వస్తారని అడుగుతుండ్రు. వాళ్ళకి నేను సమాధానం చెప్పలేకపోతున్నా. ఎందుకంటే ఒక జిల్లా అధ్యక్షురాలై ఉండి కూడా నేను వాళ్ళకు సముచిత న్యాయం కలిగినప్పుడు మరి నేను ఎందుకు ఈ పార్టీలో ఉండడం? అలాగే ఒక జిల్లా అధ్యక్షురాలకే న్యాయం లేనప్పుడు నా వెనుకున్న వాళ్ళకు ఏం న్యాయం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలో అన్ని మహిళలకే అంటున్నారు కదా, మరి మహిళలకు ఎక్కడుంది న్యాయం? వాళ్ళు అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నా నేను. ఎందుకంటే వాళ్ళకు ఇంటింటికి తిరిగినా నేను, ఇంటింటికి తిరిగి వాళ్ళకు ఓట్లు వేయించిన, కానీ సంజీవ్ రెడ్డి సారుకు కానీ సురేష్ షెట్కర్ సారుకు కానీ ఈ రోజు మీకు కళ్ళకు కనిపిస్తలేము. నలుగురు మాత్రమే సారు కనిపిస్తుండ్రు. కానీ అది మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మహిళనై ఉండి నేను ఎంత కష్టపడ్డా, నన్ను నమ్ముకొని ఎంతో, కానీ ఈరోజు వాళ్ళకి నేను ఒక్క పని కూడా చేయలేను, ఒక్క వర్క్ కూడా వాళ్ళకి నేను చేయలేను. ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అందుకని నేను రాజీనామా చేసేస్తున్నా కాంగ్రెస్ పార్టీకి, అలాగే కాంగ్రెస్ సభ్యత్వానికి రాజీనామా లెటర్ పెట్టేస్తున్నా. నా అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేసేస్తున్నాను. మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రాజీనామా చేసేస్తున్నా.